నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
పెద్ద సినిమా యాక్టర్లు ఎవరినైతే హీరోలుగా అందరూ పరిగణిస్తారో వారికి ఇంకెవరో ఆడవాళ్ళతో సంబంధాలు ఉన్నాయేమో కానీ కనిపించిన ప్రతి యంగ్స్టర్ని బెడ్రూమ్లోకి తీసుకెళ్లాలని హీరోలను మనం చూడమండి. లేదు, వారి గురించి ఎవరు రాయలేదు. బట్ ఈ మోడర్న్ మోడర్న్ అంటే గత నలభై ఏళ్లలో జరిగిన ఇది, ఎవరైతే స్టూడియోలను నడుపుతున్నారో, ఎవరైతే ప్రొడ్యూసర్లుగా ఉన్నారో, ఎవరైతే మ్యూజిక్ డైరెక్టర్స్గా ఉన్నారో, ఎవరైతే యాక్టర్స్గా ఉన్నారో, ఎవరైతే ప్రొడక్షన్ ఇన్ఛార్జీలుగా ఉన్నారో, ఎవరెవరికి అసలు వీటన్నిటిలోనూ మగవాళ్లే ఉండటం ఒకటి ఆశ్చర్యకర విషయం.
హ్మ్. అవును.
రెండో విషయం ఏంటంటే వీళ్ళందరూ కూడా ఆడవారితో పనిచేస్తున్నప్పుడు ఆడవారు వాళ్ళ అమ్మనో నాన్ననో షూటింగ్లకి తీసుకెళ్ళటం.
హ్మ్.
మీరు ఆఫీస్కి వెళ్తూ మీ అమ్మగారినో నాన్నగారినో ఆఫీస్కి తీసుకెళ్తారండి?
నో వే అండి. ఎక్కడ ఏ ఫీల్డ్ లో జరిగింది, కేవలం అందులో మాత్రమే.
ఏ ఫీల్డ్లో జరగండి అంటే ఇది వీళ్ళు డబ్బులు ఇచ్చి యూట్యూబ్ ఛానల్స్కి, టీవీ ఛానల్స్కి మంచి రివ్యూలు రాయించుకుని తమ ఆటలు పాటలు పెళ్ళిళ్ళు చావులు అన్ని తద్దినాలు అన్నిటినీ కవర్ చేయించుకుంటూ వీళ్ళే అసలు సమాజంలో ఉన్నారని చెప్పుకునే వీళ్ళు వీళ్ళతో పనిచేయటానికి వెళ్తే తోడు పెద్దవాళ్ళని తీసుకుని వెళ్తున్నారు ఆడవాళ్ళు కొట్టకుండా. అట్లా చేసినా లిజెండ్ గారు తన సెట్లో ఒక ఒక హీరోయిన్ గారిని కొట్టారు. అది ఇప్పుడు what can be done about this if victims do not come out?
హ్మ్.
Victims have to come out. They need to be given the protection. వీళ్ళని ఎవరూ డ్యామేజ్ చేయకుండా. ఇప్పుడు మా అని ఒక ఆర్గనైజేషన్ ఉంది కదా,
అవును.
దాని ఎలక్షన్ తమాషా చూసి ఉంటారు కదా, అంతకంటే పెద్ద కామెడీ ఇవి లేవు. దాంట్లో కాంటెస్టెంట్ ఒక ఆవిడ ఇంకెవరో కాంటెస్టెంట్నో రైవల్నో కొరికింది.
అవును.
వీళ్ళు ఎట్లాంటి మనుషులో మనకు కనిపించలేదండి. పీపుల్ ఆఫ్ డిగ్నిటీ, ఒక స్థాయి, ఒక వెయిట్ ఇన్ their personality ఉన్నవాళ్ళు కావాలి. ఒక క్లీక్గా నడుపుకోవటాలు, ఈ కాంపౌండ్లు పెట్టుకోవటాలు, వాటి ద్వారా సినిమా అవకాశాలు ఇస్తామని చెప్పటాలు, ఆశ పెట్టటాలు, it's a generally unwelcome culture అండి.
దాంట్లో ఇవే జరుగుతాయి, ఇంకేం జరగవండి.
హ్మ్.
నేను ఇన్ని రంగాలు చెప్పాను కదా, అన్ని రంగాల్లోనూ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని. I have to add one very important corrective to what I have said. మీకు తెలుసో తెలీదో, my wife Sahana was an anchor on T V and she she also acted as a heroine for a film.
అవును.
నేను మా పెళ్ళైనాక జరిగింది ఇది.
హ్మ్.
నేను లండన్లో ఉన్నప్పుడు తను ఇండియాకి వచ్చినప్పుడు ఏదో క్యాజువల్గా మళ్ళీ ఒక రెండో మూడో షోస్ చేస్తా అని తను యాంకరింగ్ చేయటానికి వెళ్తే, శబ్దాలయ ప్రొడ్యూసర్ ఓనర్
హ్మ్.
ఎంఎస్ రెడ్డి గారు చూసి, అందం సినిమాకి నాకు ఈ అమ్మాయే కావాలి అని అడిగి ఆరా తీస్తే, మా చుట్టాలందరూ కూడా అబేబే ఆ సినిమా రంగంకి మనం వెళ్ళటం ఏంటి, చాలా డేంజరు, it's not safe అని అన్నారు.
హ్మ్.
నన్ను అడిగారు. Of course my wife also asked me, నీకు ఇష్టం ఉంటే తప్పకుండా చెయ్యి అన్నాను నేను.
హ్మ్.
అందరు ఇట్లా అంటున్నారు, పెళ్ళైన వాళ్ళు చేయకూడదు, ఆ సినిమా రంగంలో చాలా డేంజర్స్ ఉంటాయి అంటే, నా భార్య డేంజర్ ఉంటే తనని తాను ప్రొటెక్ట్ చేసుకోలేనంత వీకా అని నేను అడిగాను. She went. ఎప్పుడు ఎలా వెళ్ళింది అని అంటే, మా నాన్నగారు అబ్జెక్ట్ చేయలేదు, కానీ అమ్మాయి నా కేర్లో ఉండగా I have to take care, I can't be sure of safety for Sahana అని అంటే, ఎంఎస్ రెడ్డి గారు మా ఇంటికి వచ్చారు.
హ్మ్.
ఇంటికి వచ్చి ఓ గంట సేపు ఇంట్లో కూర్చుని ఆ మాట ఈ మాట మాట్లాడి, చూడమ్మా నాకు మనవరాళ్ళు ఉన్నారు, వాళ్ళని ఎట్టా చూసుకుంటాను, నిన్ను అట్లాగే చూసుకుంటానని చెప్పి తీసుకెళ్లారు. నాకు టికెట్ పంపించి వైజాగ్లో షూటింగ్ చూద్దు రా బాబు అని పిలిచారు. పిలిచి, అరే నువ్వు ఒక మూడేళ్ళు ముందు నన్ను కలిసి ఉంటే ఈ సినిమాకి నేనే నిన్నే హీరో చేసేవాడిని కదా అని నన్నేదో యాక్ట్ చేయమన్నారు.
ఓకే. ఓకే.
అంటే అది నా గురించి కాదు, వాళ్ళ గురించి, how friendly they were.
హ్మ్.
పొద్దున్న ఏడున్నరకి తలుపు కొట్టి ఫ్రూట్ జ్యూస్ తీసుకొచ్చి ఎంఎస్ రెడ్డి గారు with my wife, with me when I was there, తాగమ్మా అని ఇచ్చి వెళ్ళిన వ్యక్తి. ఇదే సినిమా రంగం నుంచి వచ్చిన ఆయన కదా.
హ్మ్.
సో అందరినీ గంపగుత్తగా అనకూడదు.
ఎక్సెప్షన్స్ ఉన్నాయి అందులో.
Case by case, case by case.
హ్మ్.
ఇది జరిగింది ఈ వ్యక్తితో అని అంటే అదేంటో మనం తెలుసుకోవాలి. మహేష్ బాబు గుంటూరు కారంలో డర్టీ డైలాగ్ చెప్తే మహేష్ బాబు విలువలేంటో క్వశ్చన్ చేయాలి. అది రాసిన వాడు త్రివిక్రమ్ అయితే ఇటురా నువ్వు అసలు ఏంటి, నువ్వేం రాస్తున్నావు అని అడగాలి. ఎందుకంటే ఇవి సింప్లీ క్యారెక్టర్ కాదు.
హ్మ్.
ఇప్పుడు ఆ సినిమాలో నవల్లో క్యారెక్టరు అట్లాగే క్రియేట్ అవుతుంది, వాళ్ళు దుర్మార్గులుగా ఉంటారు, మంచి వాళ్ళుగా ఉంటారు అని అనొచ్చు.
అవును.
And there is justification for the argument, but is it a valid argument or not అన్నది ఈ శాల్తీలు బయట ప్రపంచంలోకి వచ్చినప్పుడు ఎలా బిహేవ్ చేస్తారో దాన్ని బట్టి. ఇప్పుడు నువ్వు సినిమాలో ఏమైనా అనొచ్చు అఘోరాగా, నువ్వు బయటకు వచ్చి ఆడాలని ప్రెగ్నెంట్ చేయాలని స్టేజ్ మీద మాట్లాడినప్పుడు నువ్వు అఘోరా టైపే అని అర్థమవుతుంది.
హ్మ్.
సో మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, కానీ వీళ్ళేం పెద్ద సాధువులేం కాదు అని మటుకు మనకు తెలుస్తాం. ఇష్టం వచ్చినట్టు అనకూడదు, ఎవరిని అనకూడదు.
హ్మ్. హ్మ్.
సో ఈ ఇట్లాంటి అట్మాస్ఫియర్లో కవిత గారు, మీరు ఈ కమిటీ ఏర్పాటు చేశారు, మా వాళ్ళు చేశారు, లేకపోతే వేరే వాళ్ళు చేశారు అంటే
అవును.
does it inspire confidence? If it should, then what are their past actions which give us some confidence that now they will do something good?
exactly.
ఇప్పుడు కొరియోగ్రాఫర్ గారు డాన్స్ మాస్టర్ గారిని అనకముందు ఇవి లేవా?
హ్మ్.
ఈ పెద్ద మనుషులు, ఈ పెద్ద అక్కలు వీళ్ళందరూ ఇవాళ కమిటీల్లోకి దిగారు కదా. కమిటీ లేనప్పుడు నువ్వేం చేశా?
హ్మ్.
నీకు తెలీదా? నేను ఏ రంగంలో ఉన్నానో ఆ రంగం నాశనం అయిపోతుంది, నేను దీన్ని ఒప్పుకోకూడదు, I must talk about it అని వీళ్ళకి ఎవరికి అనిపించలేదా? నిన్న దాకా ఏం చేయని వాళ్ళు రేపు ఏదో చేస్తారా అనుకోవద్దండి. ఇవన్నీ కంటితో
ఒక్క అరెస్ట్ జరిగిపోయింది. అరెస్ట్ జరిగిపోయింది. దానికి ప్లా ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ వచ్చింది అనుకుంటున్నారా? ఓవరాల్‌గా అది కేవలం ఆ పర్సన్, ఆ అమ్మాయి బయటకొచ్చింది కాబట్టి ఈ ఇన్సిడెంట్ అనేది జరిగిందని బయటి ప్రపంచానికి తెలిసింది. ఓవరాల్‌గా ఇలాంటివి రాకుండా ఉండాలంటే ఆన్ అండ్ ఆఫ్ వచ్చిపోతున్నాయి తప్ప.
మన నేను ఇందాక మీతో అన్నట్టుగా తెలుగు ప్రజలు ప్రేక్షకులు మాత్రమే, వాళ్ళు ఏం చేయరు.
హ్మ్.
వాళ్ళు సోషల్ మీడియాలో ఒక బూతు రాస్తేనో, కోపంగా ఒక మాట రాస్తేనో సమాజానికి వాళ్ళు ఒక సమిధినై అర్పించుకున్నారు తమను తాము అనుకునే రకాలుగా మారిపోయారు. ఇలా ఉండేది కాదు ఒకప్పుడు. This is the result of this so called smart phone in everybody's hand.
అట్లాగే ఔట్‌రేజ్ అన్నది న్యాచురల్‌గా, ఎథికల్‌గా రావాలండి.
హ్మ్.
ఇప్పుడు ఆ ప్రణీత్ హనుమంతు అనే ఒక మనిషిలాగా కనిపించే ఒకడున్నాడు. వాడు చిన్న తల్లి, కూతురు అన్నది కాదు. ఒక బిడ్డ, ఐదారేళ్ల బిడ్డ.
హ్మ్. అవును.
ఆ బిడ్డకి సెక్షువాలిటీ ఆపాదించి సెక్షువలైజ్ చేయటం అన్నది చేసినందుకు ప్రొటెస్ట్ జరిగింది కదా! చాలామంది ఏమన్నారంటే, ఇతను బ్యాడ్ రివ్యూస్ రాస్తున్నాడు కాబట్టి ఇతన్ని అటాక్ చేయటానికి ఇది ఉపయోగించుకున్నారు ఈ సినిమా రంగంలో ఉన్న వాళ్ళు అని అన్నారు. అది నిజం కాకపోతే వేరే ఇష్యూస్‌లో మాట్లాడి ఉండాలి కదా! కదా! అది ఇక్కడ కూర్చుని నేను అక్యుజేషన్స్ చేయటం అన్యాయము, తప్పు. కానీ ఒక అబ్జర్వర్‌గా ఇన్ని ఘోరాల్లో ఒక ఘోరం మ- ఇదొక్కటే ఎందుకు చేసావు అనట్లేదు. ఎందుకంటే ఒకటి చేయడం కూడా మంచిదే.
హ్మ్. హ్మ్. అవును.
కానీ అది మాత్రమే చేసి అంతకు ముందు తర్వాత ఏమీ చేయక, ఇది జరుగుతూ ఉన్నప్పుడు కనీసం ఒక మాట కూడా మాట్లాడకపోవటం. ఆహ్, ఇవన్నీ they don't inspire confidence.
హ్మ్.
నేను ఈ విషయం తెలియకుండానే అతన్ని డర్టీ ఫెలో అన్నాను. పూనం కౌర్ అనే ఆవిడ ఏదో చెప్పి చెప్పకుండా నర్మగర్భంగా కరెక్ట్ టైంకి నేను చెప్తాను. ఏంటండి నేరాల reporting gossip page three news items అవ్వాలా? నువ్వు చెప్పాలి, పేరు చెప్పాలి. ఇవాళ నువ్వు ఇండస్ట్రీలో కూడా లేవు కదా! నువ్వు ఇండస్ట్రీ అనుకుంటున్న దాంట్లో. అవకాశాలు పోతాయనే పరిస్థితి కూడా కాదు కదా! So you should name the person. You should say exactly what happened.
హ్మ్.
Or don't say it. ఇప్పుడు మీరందరూ వచ్చి చెప్పాలి అనే డిమాండ్ ఎవరిది కాదు. కానీ మీరు అక్కడ ఒక యాభై మంది ఉంటే దాంట్లో ముప్పై మందో, పాతిక మందో, నలభై మందో ఎంతమంది మర్యాదస్తులు ఉన్నారో మనకు తెలీదు. కానీ నువ్వు సరిగ్గా చెప్పకుండా అట గాల్లో నాలుగు మాటలు అన్న కారణంగా అక్కడ ఉన్న వాళ్ళందరికీ చెడ్డ పేరు వచ్చేసింది కదా! నేను మీకు చెప్పినట్టుగా I'm not exaggerating అండి. నా భార్య విషయంలో అందరూ తనని బెదిరించారు, భయపెట్టారు, వద్దన్నారు, కాదన్నారు. నేను నీకు ఇష్టమైతే తప్పకుండా I'm with you అన్నాను. కాకపోతే నేను లండన్లో ఉన్నాను అప్పుడు.
కానీ మా ఎక్స్పీరియన్స్ ఏంటి?
హ్మ్.
మా ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఎంఎస్ రెడ్డి గారు ఇంత బాగా మాట్లాడి చూసుకోవటమే కాకుండా వాళ్ళ ఇంటికి భోజనానికి పిలిచి వాళ్ళ ఇంట్లో ఒక స్పెషల్ సొరకాయ కూర అది వండిచ్చి మాకు తినిపించి పంపించారు. అంటే అందరినీ ఏ ఒకే దాన్ని కట్టేయకూడదు అన్నది it's an obvious thing, but it needs to be repeated.
హ్మ్.
ఇప్పుడు ఈ జల్సా సినిమా రిలీజ్ చేసింది గీతా ఆర్ట్స్ అండి. ఇప్పుడు గీతా ఆర్ట్స్ ఓనర్స్ కానీ దాంట్లో ఉన్న వాళ్ళు కానీ should they not be accountable? ఇప్పుడు ఒక న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ వస్తుందండి. ఆర్టికల్ రాసిన వ్యక్తి పైన మనకు అభ్యంతరం ఉంటే ఆ వ్యక్తిని, అలాగే పబ్లిషర్ని, అలాగే ఎడిటర్ని అందరినీ బాధ్యులు చేస్తాం కదా. ఒక ప్రొడక్షన్ హౌజు ఇంత poor quality, low standards and horrible content. మళ్ళీ గుర్తు చేస్తున్నాను నేను, డెప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, ఇవాళ డెప్యూటీ చీఫ్ మినిస్టర్, రెండు వేల ఎనిమిదిలో జల్సా సినిమాలో నిద్రపోతున్న అమ్మాయిని రేప్ చేస్తే ఏం మజా వస్తుందిరా అన్న డైలాగ్ చెప్పారు.
హ్మ్.
ప్రాయశ్చిత్తం అందుకు చేసుకోవాలి, ప్రాయశ్చిత్తం అందుకు చేసుకో. పవిత్రత అపవిత్రత అంటున్నారే, ఆడవాళ్ళు మీకు పవిత్రమైతే మీరు అట్లాంటి మాట మాట్లాడినందుకు మీరు అక్కడ చేసుకోండి ప్రాయశ్చిత్తం, అందుకు చేసుకో. ముఠాలుగా విడిపోయిన జనాల సమాజం మనది. నేను ఈ పార్టీతో ఉన్నాను, నేను ఆ వ్యక్తికి వీరాభిమానిని, నేను అంటానికి ఒప్పుకోను, నేను ఫలానా సేనలో ఉన్నాను, నేను ఫలానా గ్రూపులో ఉన్నాను,
ఆర్మీస్ ఉన్నాయి.
ఆర్మీస్ ఉన్నాయి. దీనితో things are not moving forward. ఇంకోటి, నేను I have to speak carefully, but perhaps I'm going to say it.